అడగకుండా పోవటం.
మీ పని మీరు చూసుకోవాలి అంతే.
భయం లేదు అసలు, భయపడద్దు అసలు. అది వాడి
అమ్మ ఆగుతారా?
అది
ఇసాక్ భార్య.
ఇక్కడ గొడవ వచ్చేసి టీవీ గురించి కానీ మనుషుల మీద కాదు.
మా ఇంటి మీద మళ్ళీ వచ్చిన చేసిన నేను ఈసారి నేను మళ్ళీ ఫోన్ చేస్తా, మీకు చేస్తా.
సరే.
మేము ఉందని చెప్పినాం కాబట్టి కసి పెట్టుకొని మళ్ళీ మమ్మల్ని
నేను ఇందాక చెప్పింది కూడా అదే.
సరే అమ్మా,
మాట్లాడటం కానీ మళ్ళీ తిట్టడం కానీ చేస్తే నేను సార్కి మీకు చెప్తా.
సరే
నేను ఇందాక కూడా అదే చెప్పాను నేను.
నాకు భయం వేసి నేను చెప్పగలిగినండి.
ఇసాక్ భార్య
సరే అమ్మా.
అది మా మా ఆయన ఇంటి పట్టున ఉండడు, ఎటో పోతాడు, బండికి పోతాడు ఆయన.
అర్థమైందా? నన్ను ఇసాక్ భార్య ఇసాక్ నాకేం చెప్పాడంటే, నేను సాయి ఇద్దరు కలిసి
అది.
కిషోరు
తీసుకొచ్చామని అని చెప్పాడు.
కిషోర్
ఇది సాయి అంట, ఇక్కడ ఇసాకు పక్క పక్కనే
హలో
వీళ్ళిద్దరు. వాడు ఏం చెప్పాడు, ఇసాకు
హలో హలో
ఇక్కడ ఇంకొక విషయం, వీళ్ళు
వినపట్లేదా ఏంటి?
ఇది పెట్టండి, ఇది పెట్టండి, అరే ఇది పెట్టండి ఒకసారి, ఇది ఫోన్ కొట్టించుకుంటారు. ఏంటి నువ్వు చూడగానే అది మన దాంట్లో ఆయన ఉందా?
మందారం లేకంటే నెంబర్ తయారు చేసుకో.
నేను అడగను.
రాలేదు సార్. హైదరాబాద్.
మరి మాకేం తెలుసా, ఆయన ఉండేది అక్కడ కదా.
చాలు ఇంక చాలమ్మా, మీరు నీ కథలు చాలా బాగా చెప్పారు.
కాదు సార్, కాదు సార్,
నాకు అది తీసి
నన్ను చెప్పండి రా దాన్ని తిప్పి తీసారా దాన్ని అట్టాగే
చెప్పేసి
చూశారంటండి, చూశారంటండి.
ఉంచండి. పదిహేడు ఉందమ్మా.
హలో హలో మచ్చా, ఇది దేనికి కాదు పెట్టేది? హలో
ఏయ్ యాడికి వస్తాను నువ్వు? చూస్తావు
నువ్వు పడ నువ్వు లేవు.
ఏది ఊరు బయట ఆపుతున్నదేంది? మొత్తం క్లోజ్ చేస్తాం సార్ అసలు కేసులన్నీ సస్యశ్యామలంగా చేసేస్తాను.
ఎస్ఐ గారు లేదు కదా, నెక్స్ట్ వాళ్ళు ఇటు బాలాగంట.
పాడు గ్రామానికి చెందినటువంటి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి చెరుకుపల్లి ప్రసాద్ గారి ఇంట్లో గత సంవత్సరం ఆగస్టు నెలలో వాళ్ళు ఇంట్లో ఎవరు లేని సమయంలో తలుపులు బ్రేక్ చేసేసి ఇంట్లో ఉన్నటువంటి టీవీ మరియు కొన్ని విలువైన డాక్యుమెంట్స్ని దొంగిలించడం జరిగింది. అట్టి విషయమై అప్పుడు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయటం జరిగింది. అందులో భాగంగా నిన్న ఆ యొక్క టీవీ సాయి అనే వ్యక్తి ఇంట్లో ఉందన్న విశ్వసనీయ సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళేసి ఆ టీవీని మేము రికవరీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సాయి అనే వ్యక్తి కూడా మా అదుపులో ఉన్నాడు. ఈ సాయి అనే వ్యక్తికి ఇషాక్ అనే వ్యక్తి ఈ టీవీని దొంగతనం చేసి అమ్మినాడని చెప్పేసి ఈ సాయి అనే వ్యక్తి తెలియజేయడం జరిగింది. దొంగ ప్రాపర్టీ కొన్నప్పటికీ నేరమే కాబట్టి సాయిపై మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇద్దరి మీద ఆల్రెడీ కేసు ఉన్నది కాబట్టి విచారణ జరుపుతున్నాం.
మాకు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఇట్లాగూ డోర్ పగలగొట్టి ఉందని చెప్పారు. మేము అప్పుడు ఇమ్మీడియట్గా హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఉమ్, వెళ్ళు.
మేము ఇక్కడ ఇక్కడ ఉండట్లా. ఇక్కడికి వచ్చి చూస్తే లోపల టీవీ పోయింది. వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము. సార్లు ఎస్ఐ గారు వాళ్ళంతా వచ్చేసి అది అన్నీ చూసేసి, ఆ ఏరియా అంతా చూసేసి, ఎక్కడ ప్లేసు ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ జరిగింది అదంతా చూసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీళ్ళ అమ్మగారు అంటే మాకు మా అత్తగారు చనిపోయింది మే పదిహేను తారీఖున. మేము తెనాల్లోనే ఉంటున్నాం ప్రస్తుతానికి. ఈరోజు ఫోన్ చేశారు ఇస్సాక్ అనే అతను ఫోన్ చేసి, మేము ఇద్దరం కలిసి దొంగతనం చేసామండి,
చిన్నది వాళ్ళందరూ వచ్చారమ్మా, ఎస్ఐ వాళ్ళందరూ వచ్చారు,
ఉమ్.
నేను అబద్ధం నేను చెప్పలేనండి మిమ్మల్ని చూసి, మీ మంచి మంచితనానికి మీరు రండి అంటే ఇవాళ మేము వచ్చాం,
చూస్తున్నారు. నీకు అంతకుముందు ఎప్పుడు ఒకసారి చెప్పానమ్మా బిల్లు చూడమ్మా వెరీ
ఎవరు ఎవరింటికి?
మా భార్య వచ్చాం.
ఉన్నాడండి ఎక్కడ ఇప్పుడు చెప్పలేదు కదా వాళ్ళు.
ఇదా ఇది సాయి అంట, ఇక్కడ ఏమో ఇస్సాకు ఇంటి ఇల్లు పక్క పక్కనే వీళ్ళిద్దరూ.
నీకు నీకోసమైనా తెచ్చుకున్నారు అది దొరికితే
వాడు ఏం చెప్తున్నాడు, ఇస్సాకు గ్యారంటీకి వాడు తీసేసేసేసాడు అని అని చెప్తున్నాడు.
చూడు, వెరిఫై చేయమ్మా తొందరగా.
ఇక్కడ ఇంకొక విషయం, వీళ్ళు దీన్ని ఈ మధ్యకాలంలో వీళ్ళ అన్నగారింటికి తీసుకెళ్లారంట ఈ ఈ పెద్ద టీవీని.
అవునులే, సరే.
అయినా ఒకసారి చూడు నువ్వు.
ఈ పెద్ద టీవీని ఇంటికి తీసుకెళ్ళాడంట. అట్లా మార్చొచ్చు.
మార్చి మార్చి మార్చారేమో అని చూడమంటున్నా.
ఏం జరుగుతుంది అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ తెలియదు.
ఎంత?
ఫిఫ్టీ ఫైవ్ అంట.
వృషభ్ అది అంటే దగ్గర నుంచి కొనుక్కున్నాం మేము, పెద్ద సైజు అది.
ఇదే సైజ్ సేమ్ ఈ సైజే.
అప్పుడు మేము పెట్టినప్పుడు పూసలపాడులో అందరూ ఊరు వాడు అందరూ వచ్చి చూశారు దాన్ని, అంత పెద్దది లేదని. డెబ్బై వేలు అని చెప్పారమ్మా అప్పుడు నాకు, డెబ్బై వేలు అని చెప్పారు. అన్నారా మన కొంత ఎప్పుడు ఏ సంవత్సరం?